Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని కృప. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాం. చేసిన నిబంధనను నిలుపుచు కృప చూపునట్టి మహాపరాక్రమశాలివియు భయంకరుడగు మా దేవా, అష్షూరు రాజుల దినములు మొదలుకొని ఈ దినముల వరకు మా మీదికిని, మా రాజుల మీదికిని, ప్రధాన మీదులకిని, మా పితరుల మీదికిని, నీ జనులందరికీ నీ వచ్చిన శ్రమంతయు నీ దృష్టికి అల్పముగా ఉండునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయంలో దేవుని కృప అనే మాటని గత కొన్ని వారాలుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాస్తవానికి 9వ అధ్యాయాన్ని మొత్తాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే 6 సార్లు దేవుని కృప ఇజ్రాయెల్ జనాంగం మీద దేవుడు తన కృపను కనుపరిచి వాళ్ళని కాపాడి, వాళ్ళని క్షమించి, రక్షించి, పోషించి, విడుదల కలుగు చేసి నెమ్మది దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. క్లుప్తంగా మనము జ్ఞాపకం చేసుకుంటే ఇజ్రాయెల్ జనాంగము ఐగుప్తులో నుంచి శ్రమల్లో ఉన్నప్పుడు అక్కడ సూచక్రియలు మహత్కార్యములు చేసి ఐగుప్తు నుంచి వెలుపలికి నడిపించి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు ప్రయాణమయ్యే సందర్భములో ఎర్ర సముద్రం గుండా వాళ్ళని నడిపించి శత్రువుల్ని హతము చేసి సీనాయి పర్వతం మీద వాళ్ళతో మాట్లాడి పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభం ఇచ్చి ఆకాశం నుండి మన్నాను కురిపించి బండ నుంచి నీళ్లను కురిపించి ఇవన్నీ చేస్తే దేవుని మీద తిరుగుబాటు చేసిన వారుగా, దేవుణ్ణి విసిగించిన వారుగా, దేవునికి కోపం పుట్టించిన వారుగా, దేవునికి బాధ కలిగించిన వారుగా ఇజ్రాయెల్ జనాంగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే వాళ్ళు దేవుణ్ణి విసిగించారు. చాలా ఘోరమైన మాట ఏంటంటే, మీరు దేవుని తట్టు తిరుగుడి అని చెప్పిన వారిని కూడా వారు హతమార్చి దేవునికి విసుగు పుట్టించిన వారుగా ఇజ్రాయెల్ జనాంగాన్ని చూస్తున్నాం. అందుకే దేవుడు వాళ్ళని శత్రువుల చేతికి అప్పగించినప్పుడు, వాళ్ళు శ్రమలకు లోనైనప్పుడు, మళ్ళీ వాళ్ళు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుని కృప వాళ్ళ మీద కుమ్మరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయంలో 6 సార్లు దేవుని కృప అనే మాటని మనం గమనించవచ్చు. మొదటిసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 17వ వచనం, 9వ అధ్యాయం 17వ వచనంలో, వారు విధేయులగుటకును మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు, దయావాత్సల్యత గలవాడవు, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవు. ఇజ్రాయిల్ జనాంగం ఎన్నిసార్లు దేవుణ్ణి తృణీకరించినా చాలా భయంకరమైన మాట ఏంటంటే దేవునికి విసుగు పుట్టించిరి అని రెండు చోట్ల మనం చూస్తాం. 9వ వచనంలో నీకు బహుగా విసుగు పుట్టించితిరి అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, 26వ వచనంలో నీకు బహుగా విసుగు పుట్టించిరి. ఎవరు విసుగు పుట్టించారు? అన్యులు కాదు. ఎవరు విసుగు పుట్టించారు? శత్రువులు కాదు, తన ప్రజలే. ఇజ్రాయిల్ జనాంగాన్ని నడిపిస్తున్న దేవుడు ఇజ్రాయేల్ ప్రజలే దేవుణ్ణి విసర్జించినట్లుగా, దేవుణ్ణి తృణీకరించినట్లుగా, దేవునికి ఆయాసకరమైన పనులు చేసినట్లుగా, దేవుణ్ణి తిరుగుబాటు చేసినట్లుగా, దేవునికి అవిధేయులుగా ఉన్నట్లుగా, ధర్మశాస్త్రాన్ని లక్ష్య పెట్టని వారుగా ఉన్నట్లుగా, దేవుని తట్టు తిరగండి అని చెప్పేవారిని చంపిన వారుగా చూసి దేవునికి విసుగు పుట్టించిన దేవుని ప్రేమ తన ప్రజల పట్ల, తన బిడ్డల పట్ల ఆయన కృప ఏ విధంగా ఉంటుందో మనం చూసాం. బహుకృప గలవాడు అని 17వ వచనంలో మొదటిసారిని మనం గుర్తించాం. రెండోసారి చూస్తే 19వ వచనంలో వారి ఎడారిలో ఉండగా నీకు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై, బహు విస్తారమైన కృప కలవాడు. పైనేమో బహు కృప గలవాడు, ఇక్కడ 19వ వచనంలోకి వచ్చేసరికి ఇజ్రాయిల్ జనాంగం పట్ల బహు విస్తారమైన కృపను చూపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 27వ వచనంలోకి వచ్చేసరికి అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. ఎందుచేత? వాళ్ళు దేవునికి విసుగు పుట్టించినప్పుడు శత్రువులకు అప్పగించారు. ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి వారి శత్రువుల చేతిలో నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారికి రక్షకులను దయచేసితివి. ఇది మూడవసారి కృప అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. బహుకృప గలవాడు, బహు విస్తారమైన కృప కలిగిన వాడు, కృపా సంపత్తిని ఇజ్రాయేల్ జనాంగం పట్ల క్షమించి, వాళ్ళని క్షమించి వాళ్ళ పట్ల తన కృపను కుమ్మరించినట్లుగా చూస్తూ ఉన్నాం. 28వ వచనంలోకి వచ్చేసరికి వారు మొరపెట్టినప్పుడు వాళ్ళ పట్ల దేవుని కృప చూపించి వారు నెమ్మది పొందిన తర్వాత, దేవుని కృప ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళు నెమ్మది కలిగిన జీవితాన్ని జీవిస్తారు. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనం కూడా ఇజ్రాయెల్ జనాంగం వల్ల ఆయన బిడ్డలమే. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరు ఆయన బిడ్డలే. ఆయన బిడ్డలమైన మనము ఒకవేళ శరీర రక్త మాంసములతో ఉండి మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన తలంపుల ద్వారా, మన నడవడిక ద్వారా దేవునికి విసుగు పుట్టించిన దేవుడు దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆయన మనల్ని కనికరించి క్షమించి తన కృపా సంపత్తిని, తన కృపను, తను బహు విస్తారమైన కృపను, బహు కృపగలవాడై ఉండి మనల్ని క్షమించి రక్షించి ముందుకు నడిపించే దేవుడిగా మనం ఉన్నాడు. ఆయన నమ్ముకొనుట ద్వారా, ఆయన కృప మనకు కలిగి ఉండుట ద్వారా మనకి నెమ్మది కలుగుతున్నట్లుగా 28వ వచనంలో నాలుగవసారి దేవుని కృపను మనం చూసుకుంటూ ఉన్నాం. 31వ వచనంలోకి వచ్చేసరికి అదే దృష్టాంతం అంతా మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ పోతే అదే రిపీట్ అవుతూ ఉంటది. దేవుడు వాళ్ళని కాపాడటము, తన కృపను ఇజ్రాయెల్ జనాంగం పట్ల చూపించటము, ఆ తర్వాత వాళ్ళు దేవునికి తిరుగుబాటు చేయటము, దేవుడు వాళ్ళకి శ్రమలు కలిగించటము, మళ్ళీ వాళ్ళు దేవునికి మొరపెట్టటము, దేవుడు వారి మీద కృపను చూపించటము, ఇదే మనము 9వ అధ్యాయం అంతా మనం గమనించవచ్చు. 31వ వచనంలోకి మనం వస్తే, అయితే నీవు మహోపకారివై ఉండి, ఆయన ఏ ఉపకారి? మహోపకారి, మహోపకారి అయి ఉండి వారిని బొత్తిగా నాశనము చేయక విడిచిపెట్టకయు ఉంటివి. నాశనము చేయలేదు, అలాని వాళ్ళు దేవునికి అసహ్యమైన, దేవునికి విసుగు పుట్టించిన ఆయన విడిచిపెట్టిన దేవుడు కాదు. అవును, ఆయన కృప మన మీద ఉంది, ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడు అనే మాటని 31వ వచనములో మనం చూస్తూ ఉన్నాం. కృపా కనికరము గల దేవుడు. మొదటిది బహుకృప గలవాడు, రెండోది బహు విస్తారమైన కృప కలిగిన వాడు, మూడోది కృపా సంపత్తి కలిగిన వాడు, నాలుగోది కృప కలిగిన వాడు, ఐదోది కృపా కనికరము కలిగిన వాడు, ఆరవది 32వ వచనంలో చేసిన నిబంధనను నిలుపుచు కృప చూపునట్టి మహాపరాక్రమశాలివైన భయంకరుడు అగు మా దేవ. ఇజ్రాయిల్ జనాంగం పట్ల ఆయన తన కృపను కనపరిచి ఆయన వాళ్ళని కాపాడి రక్షించాడు. వాళ్ళు మాత్రమే కాదు, ఈ ఉదయకాలమందు ఆయన మన పట్ల బహుకృప చూపించేవాడు, విస్తారమైన కృప చూపించేవాడు, కృపా సంపత్తిని చూపించేవాడు. ఆయన కృపా కనికరము గల దేవుడు. ఆయన కృపా కనికరం మన మీద ఉంచి మనల్ని నడిపించి ముందుకు నడిపిస్తున్న ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, కృపా కనికరము గల దేవ, మీకు స్తోత్రవందనములు. ఇజ్రాయెల్ జనాంగం మీదే కాదు నాయనా, ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న మా పట్ల కూడా మీ కృపను మా మీద మెండుగా, బహుగా, విస్తారముగా మీరు కుమ్మరించి మమ్మల్ని కాపాడి రక్షించి నడిపించి పోషిస్తున్నందుకు మీకు స్తోత్రములు వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.